బాలీవుడ్లో ఏం జరుగుతోంది? బాయ్కాట్ వల్లే నిజంగా అక్కడ సినిమాలు ఆడట్లేదా? కార్తికేయ 2 రోజు రోజుకి సౌత్లో కంటే నార్త్లోనే సినీ సునామీ తెచ్చేలా ఉంది. 50 షోలతో మొదలై 1000 స్క్రీన్లను సొంతం చేసుకుంది. ఇదంతా ఓన్లీ బాలీవుడ్ మార్కెట్లోనే జరిగింది. ఈ దెబ్బకు ఖాన్లు, కపూర్లు వణికిపోతున్నారు.
కార్తికేయ 2 మూవీ నార్త్ ఇండియాలో సినీ సునామీ క్రియేట్ చేస్తోంది. నార్త్లో ఈ సినిమాను మరో కశ్మీరీ ఫైల్స్ అంటున్నారు. తక్కువ బడ్జెట్తో వచ్చి మౌత్ టాక్తో మైండ్ బ్లాంక్ చేస్తున్న సినిమాగా ఫోకస్ అవుతోంది. కశ్మీరీ ఫైల్స్ మూవీ కశ్మీర్ తాలూకు రక్త చరిత్రను తవ్వితే కార్తికేయ 2 కృష్ణుడి చరిత్రను తవ్వే ప్రయత్నం జరిగిందంటున్నారు. రెండింట్లో ఎమోషన్ కి కనెక్ట్ అవటం వల్లే నార్త్లో సినీ పూనకాలు పెరిగాయంటున్నారు. నిజానికి నార్త్లో దేశభక్తిని, ఫ్యామిలీ ఎమోషన్స్ ని బాగా చూపించగలిగితే సినిమా హిట్టే అని తేలింది. ట్రిపుల్ ఆర్ అలానే దేశభక్తిని లార్జర్ దాన్ లైఫ్ లా చూపించడంతో 1000 కోట్ల వసూళ్ల వరదొచ్చింది. బాలీవుడ్ లో ప్రజెంట్ రొటీన్ డ్రామాలు, పాత ఫార్ములాలు అక్కడి జనాలకు నచ్చట్లేదని లాల్ సింగ్ చడ్డా, రక్షాబంధన్ వసూళ్లతో తేలింది. రోజుకు 50 కోట్లు రాబట్టే సినిమాలు కూడా కోటి రాబట్టలేక తికమకపడ్డాయి. ఏడాదికి 4 హిట్లిచ్చే అక్షయ్ కుమార్ కూడా ఈసారి సూర్యవంశీ, పృథ్వీరాజ్, బచ్చన్ పాండే, రక్షాబంధన్ అంటూ వరుసగా 4 ఫ్లాప్లతో డీలా పడ్డాడు. దీంతో అక్కడి మేకర్స్ తాలూకు క్రియేటివిటీ కామన్ ఆడియన్స్ ని మెప్పించడంలో ఫెయిల్ అవుతోందని తేలింది. దీనికి తోడు బాయ్కట్ ఉద్యమం మతిపోగొడుతోంది. లాల్ సింగ్ చడ్డాని బాయ్కట్ చేసినట్టే షారుఖ్ పఠాన్ని బాయ్కట్ చేస్తామంటున్నారు వ్యతిరేకులు. కానీ కంటెంట్లో దమ్ముంటే ఎవరేం చేయలేరనే వాదనుంది. కంటెంట్ వీక్గా ఉండటం వల్లే ఆ సినిమాలు ఆడట్లేదని, దాన్ని కేవలం బాయ్కట్ బ్యాచ్ తప్పని వాళ్ల మీదకే మోపటం కరెక్ట్ కాదనే వాళ్ల సంఖ్య పెరిగింది. హృతిక్ రోషన్, సైఫ్ అలీ ఖాన్ చేస్తున్న తమిళ విక్రమ్ వేద హిందీ రీమేక్ ని కూడా బాయ్కట్ బ్యాచ్ టార్గెట్ చేసింది. ఏమాత్రం బాలేకున్నా boycott batch campaign work out అయ్యే ఛాన్స్ ఉంది. కంటెంట్ ఏమాత్రం బావున్నా బాయ్కట్ బ్యాచ్ ప్రభావం చూపించలేదనే డిస్కషన్ పెరిగింది.